ఆ రోజు ఆ వ్యక్తి పోటీ పెట్టుకుని ఒంటరిగా ఒక పెద్ద కొండ ఎక్కుతూ ఉన్నాడండి. అలా ఎక్కుతున్న వ్యక్తికి తలకి లైటు, వెనకొక బ్యాగు తగిలించుకొని తాడు పట్టుకొని ఎక్కుతూ ఉన్నాడండి. అప్పటికే చీకటి పడింది. మెల్లగా కొండ ఎక్కుతున్నాడు. ఆ కొండ మధ్య భాగానికి రాగానే ఏమైందో ఏమో సడన్ గా తాడు తెగిపోయిందండి. అలా తెగిపోయినప్పుడు ఆ వ్యక్తి పైనుంచి కింద పడుతూ ఉన్నాడండి. అలా పైనుంచి కింద పడుతున్న సమయంలోకి చేతుల్లోకి ఏదో దొరికిందండి. చేతుల్లోకి ఒక తాడు లాంటిది దొరికింది. ఆ తాడును గట్టిగా పట్టుకున్నాడండి. అలా గట్టిగా పట్టుకొని వేలాడుతున్నాడు. అంతా చీకటి, చుట్టూ ఎవరూ లేరు. అది లోయ ప్రాంతము. అరుస్తున్నాడు, కేకలు వేస్తా ఉన్నాడు, కానీ ఎవరూ లేరు. చివరికి భయంతో ఉన్న వ్యక్తి అరుస్తూ ఉన్నాడు, ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు, యేసయ్యా రక్షించు, యేసయ్యా రక్షించు అని చెప్పేసి అరుస్తున్న సమయంలో, కేకలు వేస్తున్న సమయంలో మెల్లనైన స్వరం వినపడిందండి. ఒక మెల్లనైన స్వరం ఆ వ్యక్తికి వినపడింది. నా కుమారుడా, నా కుమారుడా, భయపడకము. వెంటనే ఆ వ్యక్తి అంటున్నాడు, ఎవరు అని చెప్పేసి. అప్పుడు ఆ స్వరం వినపడతా ఉంది, నేను నీవు పిలిచిన ప్రభువును అని చెప్పగానే వెంటనే ఆ వ్యక్తి అంటున్నాడు, ప్రభువా నన్ను కాపాడు ప్రభువా, ప్రభువా నన్ను రక్షించు ప్రభువా అనగానే అప్పుడు ఆ స్వరం వినపడుతుంది, నేను నిన్ను కాపాడుతాను, ఒక చిన్న పని చేయని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వెంటనే ఆ వ్యక్తి అంటున్నాడు, చెప్పు ప్రభువా, ఏ పని చేయాలో తొందరగా చెప్పు, చేస్తాను అని చెప్పగానే ఆ మెల్లనైన స్వరం వినపడతా ఉంది, నువ్వు పట్టుకునే ఉన్న నీ చేతిలో ఉన్న ఆ తాడుని వదిలేయి, నువ్వు పట్టుకున్న ఆ తాడును వదిలేయి అని చెప్పేసి వినబడింది. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, ఏంటి ప్రభా, చేతిలో ఉన్న తాడు వదిలేయాలా? చేతిలో ఉన్న తాడు వదిలేస్తే బతుకుతానా నేను? కాపాడమని చెప్తే నన్ను చంపాలనుకుంటున్నావా? అప్పుడు మెల్లనైన స్వరం వినపడతా ఉంది, లేదు నా కుమారుడా, నువ్వు పట్టుకుని ఉన్న ఆ తాడుని వదిలి నన్ను నమ్ముతున్నట్లయితే నువ్వు పట్టుకున్న తాడును వదిలేయి అని వినడం జరిగిందండి. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, నేను సచ్చిన వదలనే వదలను, ఇది వదిలితే నేను బతుకుతానా? ఇది వదిలితే నేను నిజంగానే కింద పడి చచ్చిపోతాను, నేను వదలనే వదలను అనగానే మళ్ళీ ఆ మెల్లనైన స్వరం వినపడుతుంది, నా కుమారుడా, నా కుమారుడా, నీకేమీ కాదు, నన్ను నమ్ముతున్నట్లయితే నువ్వు పట్టుకుని ఉన్న ఆ తాడును వదిలేయి అని చెప్పి ఆ మెల్లనైన స్వరం కాస్త మౌనం అయిపోయిందండి. మౌనం అయిపోయింది. చుట్టూ అంతా చీకటి, చల్లటి మంచు, విపరీతమైన దోమలు.
తాడు పట్టుకొని వేలాడుతూ ఉన్నాడు. ఆ తాడు పట్టుకొని వేలాడుతూ ఆకాశం వైపు చూస్తూ ఎప్పుడు తెల్లారుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్న సమయంలో ఉదయం అయింది, వెలుతురు వచ్చింది. కిందకు చూశాడు. అలా కిందకు చూడగానే అలా చూస్తుండిపోయాడండి. ఎందుకు అంటే అతనికి నేలకి ఒక అడుగు దూరం మాత్రమే ఉంది. అతనికి నేలకి ఒక అడుగు దూరం మాత్రమే ఉంది. రాత్రంతా అతను ఒక మర్రి చెట్టు ఊడ పట్టుకొని వేలాడుతా ఉన్నాడు. మర్రి చెట్టు ఊడబట్టుకొని వేలాడుతూ ఉన్నాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 21వ వచనం నుంచి 42వ వచనం వరకు మనం గమనించినట్లయితే, ఆ తండ్రి ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నా కుమార్తె మరణ పడక మీద ఉంది, మరణపు అంచులో ఉంది, కొన ఊపిరితో ఉంది, దయచేసి నా ఇంటికి వచ్చి నా బిడ్డ మీద చేతులుంచి నా బిడ్డను బ్రతికించు అని ప్రభు పాదాలు పట్టుకొని వేడుకున్నాడండి. అప్పుడు ప్రభు ఆ తండ్రితో పాటు ఆ ఇంటికి వెళ్తున్న సమయంలో మార్గ మధ్యలో ఆ ఇంటిలోంచి కొందరు వచ్చి ఆ తండ్రితో చెప్తా ఉన్నారు, నీ కుమార్తె చనిపోయింది, నీ కుమార్తె చనిపోయింది. వెంటనే ప్రభువు అంటున్నాడు, భయపడకము. తండ్రితో చెప్తా ఉన్నాడు, ఆ తండ్రితో చెప్తున్నాడు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచుము అని చెప్పేసి ఆ ఇంటికి వెళ్ళి చనిపోయిన బిడ్డ దగ్గరికి వెళ్ళి ఆ చనిపోయిన బిడ్డను బ్రతికించి ఆ ఇంటిలో ఉన్న దుఃఖాన్ని కొట్టిపడేశాడండి ప్రభువు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, ప్రభువు నీకు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో, ప్రభువు నీకు ఏ మాట అయితే ఇచ్చాడో ఆయన దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నమ్మిక మాత్రం ఉంచు, నమ్మిక మాత్రము ఉంచు.